ఏపీలో ఎన్నికల తర్వాత కొత్త ప్రభుత్వాన్ని, BJP ని టార్గెట్ చేస్తూ విమర్శలకు దిగుతున్న పీసీసీ చీఫ్ Ys Sharmila ఇవాళ కొత్త డిమాండ్ తెరపైకి తెచ్చారు. ఇప్పటికే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి సర్కార్ ఎన్నికల హామీని నిలబెట్టుకోవడానికి ఆపసోపాలు పడుతుంటే షర్మిల మాత్రం కొత్త డిమాండ్ను సీఎం చంద్రబాబు ముందు పెట్టారు. అంతేకాదు, దీన్ని తెలంగాణ ప్రభుత్వంతో లింక్ చేస్తూ ఇవాళ ఎక్స్లో ఓ పోస్టు పెట్టారు. తెలంగాణ ప్రభుత్వం తాజాగా రైతులకు లక్ష రూపాయల చొప్పున రుణమాఫీ చేసిందే. దీనిపై షర్మిల హర్షం వ్యక్తం చేశారు. పదిహేనేళ్ల క్రితం ఒకే దఫాలో దేశవ్యాప్తంగా రుణమాఫీ చేసి అన్నదాత పట్ల ప్రేమ, వ్యవసాయం పట్ల నిబద్ధత చూపింది నాటి Congress ప్రభుత్వం అని గుర్తు చేశారు. మళ్లీ నిన్న తెలంగాణలోని రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో సోనియా, రాహుల్ గాంధీ గారి ఆలోచన ఆదర్శాలకు అనుగుణంగా ఇంకెప్పుడు అని వెక్కిరించే నోళ్లు మూస్తూ Congress సర్కారు అందించిన రైతు రుణమాఫీ వరం చరిత్ర గర్వించే రోజు అన్నారు. రైతు కళ్లలో ఆనందం తిరిగి తీసుకువచ్చే క్షణమన్నారు. రాహుల్ గాంధీ ఎన్నికల వేళ చేసిన వాగ్దానం సాకారమైన రోజని తెలంగాణ సర్కార్కు మనస్ఫూర్తిగా అభినందనలు తెలిపారు. ఏపీలోనూ కూటమి సర్కార్ను రైతు రుణమాఫీ చేయాలని షర్మిల డిమాండ్ చేశారు. రైతుల తలసరి అప్పుల్లో దేశవ్యాప్తంగా మొదటి స్థానంలో ఉన్న Andhra Pradesh లో రైతు రుణమాఫీ ఎందుకు చేయరని ప్రశ్నించారు. ప్రతి రైతు నెత్తిన రెండు పాయింట్ ఐదు లక్షల రుణం కత్తిలా వేలాడుతుందని, గత దశాబ్దంలో అటు కరువు, తుఫాన్లు, ఇటు పూర్తి కాని ప్రాజెక్టులు, సర్కార్ల నిర్లక్ష్యం వెరిసి రాష్ట్ర వ్యవసాయం సర్వనాశనం అయిపోయిందన్నారు. డబుల్ ఇంజన్ సర్కారు నడుపుతున్న మీరు కేంద్ర సాయంతో ఎందుకు రుణమాఫీ చేయకూడదని చంద్రబాబును ప్రశ్నించారు. Congress అధికారంలోకి వచ్చి ఉంటే రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా చేసి ఉండేదని గర్వంగా చెప్పగలమన్నారు. కాబట్టి రైతు రుణమాఫీ చేయాలని కూటమి సర్కార్ను కోరారు. ఇది చాయిస్ కాకూడదు, బాధ్యత అనుకోవాలని ట్యాగ్ లైన్ కూడా పెట్టారు.